Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఇద్దరూ కూడా పోస్టులు పెట్టడం జరిగింది. వినాయక చవితి శుభాకాంక్షలు అంటూ రక్షా మేడం తెలుగులో పెడితే, ముఖేష్ సార్ అయితే కన్నడలో వినాయక చవితి సందర్భంగా మరొక పిక్ని ముఖేష్ సార్ కూడా పెట్టడం జరిగింది. ఎప్పటికప్పుడు ప్రతి పండుగ కూడా విషెస్ అనేవి తమ సోషల్ మీడియా అకౌంట్లో ఇద్దరు కూడా పోస్ట్ చేస్తూనే ఉంటారు. ప్రతి పండుగని కూడా తెలుగు ఫెస్టివల్స్ అండ్ కన్నడ ఫెస్టివల్స్ ఏవైనా సరే ఇద్దరూ కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటారు. ప్రేక్షకులకి అందరికీ, తమ అభిమానులందరికీ కూడా తమ తరపున ఈ శుభాకాంక్షలు అనేవి ఆ పండుగ సందర్భంగా తెలియజేస్తూ ఉంటారు ఇద్దరు కూడా. అయితే రిషి సార్ మూవీ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందంటూ అనేక అప్డేట్స్ అనేవి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా ఆయన తీర్థరూప తండ్రి వారికి సంబంధించిన పిక్స్ అనేవి మనం చూస్తూనే ఉన్నాం. ఇక రక్షా మేడం అయితే తను సరికొత్త ప్రాజెక్ట్తో తిరిగి వస్తాను త్వరలో అంటూ చెప్పారే తప్ప సరికొత్త ప్రాజెక్ట్ ఏమీ లేదు. అయితే మా టీవీలో భానుమతి సీరియల్ ఎండ్ అవుతుందన్న సంగతి అప్డేట్ మనకు ఆల్రెడీ తెలిసిందే. సో సరికొత్త సీరియల్ ఖచ్చితంగా వసుధార అలియాస్ రక్షా మేడం ఏమైనా ఉంటుందా అనేది ప్రేక్షకులు వెయిట్ చేసి చూడాల్సిందే. అయితే అందులో రిషి సార్ మాత్రమే హీరోగా ఉండాలని ప్రేక్షకులు అయితే కోరుకుంటున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.